కార్తీక దీపం కేవలం మన కొరకే కాకుండా మనం చేసిన దుష్కృత్యములను పోగొట్టి మన పాపములను పోగొట్టి తిమిరాన్ని పోగొట్టి పోగొట్టి లోకోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించగలిగిన దీపం ఆ దీపం కాబట్టి ఈ దీపాలు వెళ్ళిపోవాలి ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్లి దీపాలు అరటి దొప్పల్లో పెట్టి విడిచి పెడతారు విడిచి పెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతుంటుంది దీపం విడిచిపెట్టానండి అంటారు ఈ దీపం వెళ్ళి ఎక్కడో ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది అలా వెడుతూ వెడుతూ అది నిజనం అయిపోతుంది నీటిలోని ఆ గంగఒట్టను నిలబడి చూస్తుంటే అసుర సంధమేలు అయ్యేటప్పటికి నిజంగా దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడడానికి మహా ముచ్చకగా ఉంటుంది దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏంటంటే కుంతిదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి యాదవులందు నాకు బంధువులందు మోహ విచ్ఛేదము చేయుమయ్య ధన గంగ భంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగ దయ్య ఓ కృష్ణ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఇన్ని ఇన్ని శరీరాలు తీసుకున్నానో ఈ లోపల ఉన్న దీపం ఉందే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటారు ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతో నువ్వు ఏదైనా చెయ్యాలి ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేదేముండదు ఆ శరీరమే అగ్ని ఎందు సంస్కరింపబడుతుంది దీనితో ఉన్నప్పుడే నువ్వు ఒక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం దీంతో ఉన్నప్పుడే నువ్వు కీటాపతంగా శ్లోకం చెప్పడం దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామని చెప్పడం ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవనాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక అధికారం నీకు ఏమిటి దీనికి ఉన్న అధికారం ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం తత్తులనే అనగలది శ్రీరామ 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 అనగలదు రామ అంటే పాప అవుతుంది అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ ఈ శరీరం ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు ఈశ్వర ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన ప్రాంతితో కొడుకని కోడలని కూతురుని అల్లుడని బంధువులని వాళ్ళ ఎందు మమకారం పెట్టు కూర్చున్నాను ఆయుర్దాయమా అయిపోతోంది కార్తీక మాసమా ఏడాదికొక్కసారి వస్తుంది వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను ఎప్పటికీ నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం కాబట్టి కాలం అయిపోతోంది ఆయుర్ణశ్చతి పశ్చతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయం తిగతా పునర్న దివసాహ కాలో జగద్క్ష

కూతుర్ని కన్నావు కన్యాదానం చేసేసావు అల్లుడు వచ్చేసాడు వాళ్ళకి మనవలు పుట్టేశారు వీడికి మనవలు పుట్టేశాడు ఇంకా నిన్నెవరు నీకెందుకో బాబసారీటల మీద వాళ్ళు కూర్చుని పెట్టుకుంటారు పేరు నిన్ను అడిగితే చెప్పు నీ పేరు పెట్టుకోలేదని ఎందుకు గుండెలు బాదుకుంటావు నీ తల్లి తండ్రి పెట్టిన పేరుకి నువ్వు సార్థకత తెచ్చుకోవ చాలు ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు రఘువంశంలో దిలీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో రఘు మహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు అన్న అకస్మాత్తుగా కబలాన్ని అలా పెట్టి చూశాడు గుండెల మీద వెంట్రుకలు కనబడ్డాయి రఘుమహారాజుకి ఆయన అన్నాడు వీడి గుండెల మీద వెంట్రుకలు వచ్చే వీడి కంఠస్వరం పురుషస్వరంతో బాగా కరుకుతేది ఇక నేను అక్కర్లేదు యవరాజ్య పట్ల అభిషేకం చేసి మనం మానప్రస్థానికి వెళ్ళిపోదాం అన్నాడు భార్య నువ్వు పోని వానప్రస్థానికి అక్కర్లేదు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరని ఇంకా తెలుసుకుంటే చాలు తెలుసుకుని అంటే నేను మీతో చెప్పట్లేదు మీరందరూ ప్రాజ్ఞులు నా కోసం నేను చెప్పుకోవడానికి అనుకుని చాలు ఇంకా ఎన్నాడు పెట్టుకుంటాం ఈ పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా ఇంకా ఏ వాడు ధరిస్తాడు వాడు మోదానని నేను ఎప్పుడు చేసుకుంటాను నీ చెయ్యొద్దు బోదానో అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా ఘన సింధువు గంగ భంగి నీపాద సరోజ చింతృత్తి అది నా మనస్సు ఎప్పుడు నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంకా నీ ఎందు నా భావనలు ఐక్యమయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించమయ్యా ఇవే పట్టుకు తిరుగుతోంది అంటుంది గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా తీసుకెళ్లిపోయినట్టు భావన మాత్ర సంతష్ట అయిన లలితాపరా భట్టారికా భట్టూపమనందు నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటానన్న తాత్వికమైన భావమునందు నువ్వు పూలిక దాల్చి నిలబడడం నది ఎందు దీపాన్ని విడిచిపెట్టి చూసుకోవచ్చా ఆ ప్రయాణం నీకు కావాలి తజ్జలా పేరు ఈశ్వరుడికి నీటికి ఈశ్వరుడని పేరు పురాణంలో భవ అంటారు నీరుగా పరమశివుడు అని కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం పెడుతోంది అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరి తీసి విడిచి పెడుతుంటే సంకల్పములు నడుస్తూ ఉంటాయి మనసు కదులుతుంది ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి ఈ పరమేశ్వరుణ్ణి పట్టుకుని మనసు ఊపిరిను పెడుతున్నాయి దీపం రెపరెపలాడుతూ ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి అప్పుడు ఆయన ఎందే ఐక్యమవుతాడు వెళ్లి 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 వెడుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవుని ఎంత ఆవిరైపోయి అది ఆ అరటి దొప్ప మీదే అయిపోయింది కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయి గంగలో ఉన్న చాపే మింగేసింది గంగలోనే గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ ఎందు ఐక్యబదునుగాక పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుదునుగాక అన్న పూనికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టాడు అందుకొరకు అరటి దొప్ప మీద విడిచిపెడతారు ఎందుకని మళ్ళీ జలభూతములకు ఇబ్బంది కలగకూడదు మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు అరటి దొప్ప లాంటివి నీటి ఎందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచనములు తినగలుగుతాయి అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి ఎందుకు కలగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి అవి నీటి ఎందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసిన వారు అవుతారు అప్పుడు మనుష్య ప్రాణికే చెయ్యవలసినటువంటి కర్తవ్యమునందు దోషం వస్తుంది కాబట్టి అరటి దొప్పలో దీపం పెట్టి విలి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్యం వహించింది అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టిపెళ్లి కర్పూరపు బిళ్ళల దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ వెలిగించడం వెలిగించేసి ఆ జ్వాల రేగిపోతుంటే ఎవరి చేరుకో అంటుకుంటుంటే దీపం పెట్టి పుణ్యం కట్టుకున్నాను నమస్కారాలు చేయడం అవి ఇష్టమైనటువంటి దీపం పెట్టడం అన్నప్పుడు దీపాన్ని ఎక్కడ ఉంచడానికి అనువైన ప్రదేశమో అక్కడే దీపాన్ని ఉంచాలి నాకు చాలా బాధాకరంగా ఎక్కడనిపిస్తుంది అంటే కార్తీక మాసంలో మీరు ఈ శివాలయానికి వెళ్ళండి భక్తి ఎక్కువైపోయి నందీశ్వరుడి వెనక భాగంలో పెడతారు నిన్ను కూర్చోబెట్టి పెడితే దీపం కూర్చోగలగా ఆయనేమో ప్రకృతి వంక తిరగకుండా ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తుంటాడా ఆయన తేరగా దొరికాడా నీకు ఆయన అండవలకి తీసుకెళ్లి దీపాలు పెడతావా ఎంత దోషం ఇంకోని వచ్చి ఎలా దర్శనం చేసుకుంటాడ ఇబ్బంది కాదు ఒక పని చేస్తున్నా అంటే ఏదో చేయడం కాదు కొంచెం మనసు పెట్టి విచారణ చేసి మనిషిగా నువ్వు ఎంత పరిజ్ఞానంతో పరిపక్వతతో పరిణితితో చెయ్యవలసిన అవసరం ఉంటుందో ఆ పరిణితితో ఆ కార్యాన్ని చెయ్యాలి తప్ప సమస్త లోకములకు ఉపకారం కోసం నిర్దేశింపబడినటువంటి ఒక ప్రత్యేకమైన కార్యాన్ని వేరొక అపకారం జరగడానికి అనువుగా మాత్రం చెయ్యకూడదు